హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ మన వీడియోలో ఒక మంచి హెయిర్ ప్యాక్ తోటి మరలా మీ ముందుకు వచ్చేసాను. న్యాచురల్గా మన హెయిర్ బ్లాక్గా అవటానికి అనమాట ఈ ప్యాక్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు చూస్తున్నారు కదా, హెయిర్ అనేది నా హెయిర్ కొంచెం రెడ్డిష్గా ఉంటుంది, కానీ నేను ఈ ప్యాక్ వేసినాక నా హెయిర్ అనేది ఎంత చక్కగా డార్క్ బ్లాక్గా కనిపిస్తుంది అనేది మీకే మీరే చక్కగా చూడొచ్చు లైవ్లో. ఓకేనా? ఈ ప్యాక్ ఎలా వేసుకోవాలనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. చెప్పే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? ఇంకా స్టార్ట్ చేసేద్దాము. మనం ఒక బౌల్ తీసుకోవాలి. స్టవ్ మీద ఈ బౌల్ పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ అనేది ఆ బౌల్లో పోసుకోవాలన్నమాట. ఒక two tablespoons tea powder అనేది యాడ్ చేయాలి. టీ పౌడర్ అనేది ఏ బ్రాండ్ అయినా పర్లేదు, మనకి చక్కగా డికాషన్ రెడీ అవ్వాలన్నమాట. ఓకేనా? నేను చెప్పే ప్రాసెస్ అంతా కూడా కరెక్ట్గా మీరు ఫాలో అవ్వండి, అప్పుడే మీకు అంత మంచిగా కలర్ బ్లాక్గా వస్తుంది అనమాట హెయిర్కి. సో ఇప్పుడు మనం యూజ్ చేసే హెన్నా పౌడర్ వచ్చేసి నూపూర్ హెన్నా పౌడర్ అండి. ఇది చాలా బాగా మనకి కలర్ అనేది ఇస్తుంది అనమాట హెయిర్కి. మీరైతే ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. డై వేసుకున్న వాళ్ళు ఎవరైనా కూడా డైస్ వేయకుండా ఒక్కసారి ఈ నూపూర్తో హెన్నా తోటి మీరు ప్యాక్ వేసుకొని చూడండి, మీ హెయిర్ అనేది ఎంత చేంజ్ వస్తుంది అనేది మీకే అర్థమవుతుంది అనమాట. ఓకేనా? ఇది ప్యూర్ హెన్నా అండి, చాలా బాగా కలర్ అనేది వస్తుంది హెయిర్కి. మనకి రెడ్డిష్గా ఉంటుంది చాలా మందికి కూడా, అంటే హెయిర్ టైప్స్ చాలా రకరకాలుగా ఉంటాయి కదా. రెడ్డిష్గా ఎవరికైనా హెయిర్ ఉందనుకోండి, వాళ్ళకి ఈ ఈ నూపూర్ హెన్నా తోటి కనుక ప్యాక్ వేసుకుంటే ఖచ్చితంగా హెయిర్ అనేది చాలా బ్లాక్ అనిపిస్తుంది అనమాట. ఓకేనా? చూస్తున్నారు కదా, మనకి కంప్లీట్గా హెయిర్కి కానీ స్కాల్ప్ మొత్తానికి కలిపి ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. దీంట్లో మనం కంపల్సరీగా యాడ్ చేసుకోవాల్సి వచ్చింది డికాషన్ అనమాట. మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఫస్టే ఆ డికాషన్ అండి. డికాషన్ కూడా పలచగా ఉండకూడదు, ఇట్లా మనకి చిక్కగా డార్క్ కలర్లో ఉంటే మనకి హెయిర్కి కూడా మంచిగా కలర్ అనేది షైనింగ్ అనేది వస్తుందండి. ఓకేనా? వాటర్ యాడ్ చేస్తారు కొంతమంది, అది నాకైతే డికాషన్ యాడ్ చేస్తేనే మంచిగా ఉంటుంది అనిపించింది. నేను వాటర్ యాడ్ చేసి కూడా నేను హెయిర్కి అప్లై చేసుకున్నాను, కానీ నాకు అంత సాటిస్ఫై అనిపించలేదు. బట్ నాకు డికాషన్ యాడ్ చేస్తేనే హెయిర్కి మంచిగా కలర్గా షైనింగ్గా అనిపించింది అనమాట. ఓకేనా? హెల్దీ హెయిర్ లాగా అనిపించింది. మనమైతే ఈ హెన్నాకి సరిపడా డికాషన్ అయితే దీనిలో యాడ్ చేసుకోవాలి. ఒకవేళ సరిపోని పక్షంలో కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకోండి. ఓకేనా? సరిపోకపోతే హాట్ వాటర్ మాత్రమే యాడ్ చేసుకోండి, చల్ల నీళ్ళు అయితే యాడ్ చేయొద్దు. నేను ఇక్కడ వాటర్ కొంచెం హాట్ వాటర్ ఇందులో యాడ్ చేస్తున్నాను అనమాట.
దీన్ని బాగా ఎక్కడ ఉండలు లేకుండా మనం చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు అనేది ఉండకుండా ఉండాలి. చక్కగా ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇది మనకి హెయిర్కి కలర్ ఇవ్వడమే కాదు, చక్కగా మనకి హెయిర్ స్కాల్ప్ క్లీన్ అవుతుందన్నమాట మంచిగా. ఈ హెన్నాలో ఉన్న గుణం ఏంటంటే స్కాల్ప్ని క్లీన్ చేస్తుంది మంచిగా. రూట్స్ కాడ ఏదన్నా ఇన్ఫెక్షన్ అదంతా ఉన్నా కూడా అదంతా కూడా నీట్గా పోతుంది అనమాట. మనం ఈ విధంగా కలుపుకున్నాం అనుకోండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలిపితే మనకి ఉండలు లేకుండా ఉంటుంది అనమాట. మనం ఈ ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇలా ఈ ఇంత చిక్కగా ఉంటే సరిపోతుంది, మరీ పల్చగా ఉండకూడదు. మన హెయిర్కి పట్టాలి కాబట్టి మంచిగా పేస్ట్ లాగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు మనం కలుపుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం దీన్ని మూత పెట్టేసి ఒక టూ అవర్స్ పక్కన పెట్టేయాలి. టూ అవర్స్ అంటే టూ అవర్సే, ఇంకా అంతకు మించి అవసరం లేదు. టూ అవర్స్ పక్కన పెట్టిన తర్వాత ఇవి ఈ విధంగా మనం మూత తీసి చూస్తే మనకి ఈ కలర్ అనేది వచ్చి ఉంటుందండి. ఓకేనా? ఇప్పుడు మనకి హెయిర్కి అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోయింది. సో ఇప్పుడు నా హెయిర్ మీద అయితే నేను మీకు అప్లై చేసి చూపిస్తాను. మనం హెయిర్ ఎప్పుడు కూడా చిక్కు లేకుండా దూకోవాలన్నమాట. మనకి ఏ ప్యాక్ వేసుకుంటున్నా హెయిర్ అనేది మనం నీట్గా ముందు రోజే నీట్గా వాష్ చేసుకొని ఉండాలి. మంచిగా
నీట్గా ఉన్న హెయిర్ మీదనే మనం ఈ డై అనేది అప్లై చేసుకోవాలన్నమాట. ఓకేనా? చిక్కు లేకుండా దూకోవాలి, ఎందుకంటే మనం హెయిర్కి కూడా అప్లై చేస్తాం కాబట్టి ఈ పేస్ట్ అనేది. ఓకేనా? నీట్గా చిక్కు అంతా తీసేసుకున్నాను. ఇప్పుడు మనం డివైడ్ చేసేసుకొని ఒక్కొక్క లేయర్ లేయర్గా మనం హెయిర్కి స్కాల్ప్ నుంచి మనం అప్లై చేసుకోవాలి కదా. ఫస్ట్ మనకి ఎప్పుడు కూడా వైట్ హెయిర్ అనేది గబక్కన మనం సడన్గా చూసినప్పుడు మనకి మాడు భాగంలో ఇట్లా పా పా పాయలు తీసిన ప్లేస్లోనే ఎక్కువగా వైట్ హెయిర్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ మనం ఆ ప్లేసెస్ని కవర్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే ఇప్పుడు హెయిర్కి అప్లై చేస్తున్నాను. మనకి ఇట్లా ఫ్రంట్ పార్ట్లో నుదురు భాగంలో ఎక్కువగా వైట్ హెయిర్ అనేది డైరెక్ట్గా కనిపిస్తుంది కాబట్టి ఫస్ట్ ఆ ప్లేసెస్ కవర్ చేసేసుకోవాలి. అప్పుడే మనకి నీట్గా హెయిర్కి అంతా కూడా ఈవెన్గా కనిపిస్తుంది అనమాట. మనకి మంచి కలర్ బ్లాక్ కలర్గా అనిపిస్తుంది. మనం హ హడావుడిగా సరిగా అప్లై చేయలేదనుకోండి, లేయర్ లేయర్గా హెయిర్ హెయిర్కి అప్లై చేయకపోతే అక్కడక్కడక్కడ మాత్రమే మనకి ఎక్కడ కలర్ అంటుకుంటుందో అక్కడ మాత్రం బ్లాక్ ఉంటుంది, తర్వాత హెయిర్ అంతా నార్మల్గా ఉంటుంది అనమాట. డిఫరెంట్ కలర్స్ కనిపిస్తుంది. ఓకేనా? మనం నిదానంగా ఎప్పుడు కూడా అప్లై చేసుకోవాలి. నేను చేతికి గ్లౌజ్ వేసుకోకుండా అప్లై చేస్తున్నానండి, ఎందుకంటే మన హెయిర్కి కలర్ అనేది ఎంత ఉంది అనేది మీకు డైరెక్ట్గా లైవ్లో చూపించడం కొరకు నేను చేతులకి గ్లౌజ్ వేసుకోకుండానే నా హ్యాండ్తోనే ఓన్గా అప్లై చేస్తున్నాను. మీరైతే కంపల్సరీగా గ్లౌజెస్ వేసుకోండి, ఎందుకంటే నేను మీకు లైవ్లో రిజల్ట్ చూపించడం కొరకు నేను గ్లౌజ్ వేసుకోలేదు. ఓకేనా? నీట్గా ఎక్కడ కూడా మనకి టచ్ అవ్వకుండా స్కిన్కి స్కాల్ప్ అంతా కూడా పాయలు పాయలుగా తీసేసి మనం చక్కగా అప్లై చేసేసుకోవాలా. ప్రతి హెయిర్కి ఈ పేస్ట్ అనేది అప్లై అవ్వాలన్నమాట. కంపల్సరీగా ప్రతి ఎంట్రుకి కూడా మనం నీట్గా పుయ్యాలి. అప్పుడే మనకి హెయిర్ అంతా కూడా కంప్లీట్గా మనకి బ్లాక్ అనిపిస్తుంది, న్యాచురల్ కలర్గా అనిపిస్తుంది అండి. మనం ఇది మాత్రం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు మనకి. ఎప్పుడు కూడా హెన్నా పెట్టుకున్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. హెన్నా అనేది ఎప్పుడైనా మనం పెట్టుకున్నప్పుడు మనకి హెయిర్ బ్లాక్గా అనిపించదు, కొంచెం రెడ్డిష్గా సిల్వర్ తీగల్లాగా అనిపిస్తుంది కదా. అలా కాకుండా మనకి ఈ నూపూర్ హెన్నా అప్లై చేసుకున్నప్పుడు హెయిర్ న్యాచురల్గా ఎంత డార్క్ అనిపిస్తుంది అంటే మీరే చూడండి. ఇప్పుడు నేను కంప్లీట్గా నేను హెయిర్ వాష్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను ఎంత మంచిగా కలర్ అనేది బ్లాక్ వస్తుందంటే, మనం డైల్ వేసుకుంటే చూసినప్పుడు ఎంత ఎఫెక్టివ్గా ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది అనమాట. ఇది డై కాదు, హెన్నా పౌడర్ మాత్రమే, ఓకేనా. మీ ముందే నేను అన్నీ మిక్స్ చేసి లైవ్లో మీకు చూపిస్తున్నాను. ఇట్లాగ మనకి చెవుల దగ్గర కూడా ఎక్కువ వైట్ హెయిర్ ఉంటుందండి చాలా మందికి కూడా. అంటే ఇది వరకు మీరు డైల్ వేసుకుంటున్న కెమికల్ డైల్స్ వేసుకుంటున్న వాళ్ళైనా కూడా ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే దాని యొక్క రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఇంకెప్పుడు వాటి జోలికి వెళ్ళరు, ఈ న్యాచురల్ హెన్నా పౌడర్ మాత్రమే అప్లై చేసుకుంటారు, ఓకేనా. అంత ఎఫెక్టివ్గా కలర్ అనేది వస్తుంది మనకి. ఈ విధంగా మనకి నుదురు భాగం అయిపోయిన తర్వాత ఈ విధంగా మనకి ముచ్చిన గుంతలు కూడా ఈ ఈ ప్లేసెస్లో కూడా మనం చక్కగా అప్లై చేసుకోవాలండి. హెయిర్ అంతా కూడా అప్లై చేసుకోవాలి ఈ పేస్ట్ అనేది. మనకి సొంతగా మనం చేసుకోలేం కాబట్టి ఈ విధంగా మనకి ఎక్కడెక్కడ ఈ హెన్నా అంటుకోలేదో మనకు తెలియదు కాబట్టి వెనక పక్కనే మీకు ఎవరన్నా హెల్ప్ తీసుకొని ఎవరి చేతన్నా హెల్ప్ తీసుకోవటం మంచిదన్నమాట. వేరే వాళ్ళు ఆ హెయిర్కి అంతా అప్లై చేస్తే చాలా మంచిది, చాలా బాగుంటుంది. మనకైతే సరిగా అర్థం కాదు కాబట్టి ఎంత అద్దం పెట్టుకొని హెయిర్కి అప్లై చేసుకున్నా కూడా ఎక్కడో దగ్గర మనకి మిస్ అవుతుంది అనమాట. సో ఎవరైనా హెల్ప్ తీసుకోండి. నేను మీకు అప్లై చేసుకొని చూపించాలి కాబట్టి నేనే అప్లై చేస్తున్నాను తలకి. ఇట్లాగా తలంతా అయిపోయిన తర్వాత హెయిర్కి కూడా అనమాట, కంప్లీట్గా హెయిర్కి కూడా మనం అంతా పూసేసేయాలి. అప్పుడే మనకి తల మీద ఉన్న కలరు హెయిర్కి ఉన్న కలరు కరెక్ట్గా ఈవెన్గా ఉంటుంది, ఒకేలాగా ఉంటుంది అనమాట. లేదు అంటే మన హెయిర్కి అప్లై చేయలేదనుకోండి హెన్నా పేస్ట్ని, పైనంతా అంటే కలర్ చేంజ్గా ఉంటుంది, హెయిర్ కలర్ వేరుగా ఉంటుంది. సో అలా కాకుండా అంచుల వరకు కూడా మనం ఇది పూయాలి, బాగా చక్కగా పూయాలి. చూస్తున్నారు కదా, నేను ఈ విధంగా అయితే అప్లై చేస్తున్నాను. మీకు ఆల్రెడీ తెలిసిపోయింది, చూస్తున్నారు కాబట్టి చేతులకి ఎంత కలరు డిఫరెన్స్ అనేది. ముందు ఫస్ట్ నేను అప్లై చేయక ముందు నా హ్యాండ్స్ ఎలాగున్నాయి, ఇప్పుడు ఎలాగున్నాయి మీరు చూస్తున్నారు. సేమ్ అదే ప్రాసెస్లో మన హెయిర్కి స్కాల్ప్కి అంతా కూడా పట్టుకుంటుంది అనమాట. మనకి ఈ కలర్ అనేది కనీసం ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ ఈజీగా ఉంటుందండి మనకి తల మీద. ఇది మనకి వారానికి రెండు సార్లు ఫస్ట్ ఒక టూ త్రీ మంత్స్ కానీ అప్లై చేసుకుంటూ ఉంటే తర్వాత నెలకు ఒకసారి అప్లై చేసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే మన కలరు అలాగే ఉండిపోతుంది కాబట్టి మనం ఎక్కువ టైం తీసుకోకుండా అప్పుడప్పుడు వారానికి రెండు సార్లు ఫస్ట్ టైము, తర్వాత తర్వాత ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, తర్వాత మంత్లీ వన్స్ అలా అప్లై చేసుకుంటూ ఉంటే దీ ఈ ప్యాక్ కనుక వేసుకుంటూ ఉంటే మన హెయిర్ అనేది చక్కగా బ్లాక్గానే ఉంటుంది, వైట్గానే అస్సలు అనిపించదు. చాలా రోజుల వరకు, చాలా సంవత్సరాలు మనము ఈ కలర్ని మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. ఇది అప్లై చేసినందువల్ల తెల్ల జుట్టు అసలు రాదా అంటే రాకుండా ఉండదు అని నేనైతే చెప్పనండి. ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఎవరికైనా కూడా వైట్ హెయిర్ అనేది వచ్చేస్తుంది. ఆ వైట్ హెయిర్ని కవర్ చేసుకోవటానికి ఇలాంటి హెన్నా లాంటి డైస్ వేసుకుంటూ ఇట్లాగా ఈ పేస్ట్ అప్లై చేస్తూ ఉంటే కంపల్సరీగా కలర్ అనేది చాలా వరకు మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. మరీ తెల్లగా లేకుండా మనం అప్లై చేసేసిన తర్వాత దీన్ని నీట్గా మసాజ్ చేస్తూ ఉండాలి ఒక టూ త్రీ మినిట్స్. చూస్తున్నారు ఇక్కడ అంతా కూడా మనం ఎక్కడెక్కడ ఎక్స్ట్రా అయ్యిందో అదంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి క్లాత్ ఒకటి పెట్టేసి. చూసారా, నా చేతులు అయితే ఈ విధంగా రెడ్గా పండిపోయాయి. నేను వాష్ చేసుకొని వచ్చాను, చూసారు కాబట్టి. చూసారా ఎంత కలర్ అనిపిస్తుందో. మీరు ఇప్పటివరకు అయితే నేను ఎలా అప్లై చేశాను అంతా కూడా ప్రాసెస్ చూసేశారు. ఒక టూ అవర్స్ మాత్రం అలాగ వదిలేసేయాలి. తర్వాత మనకి ఏ షాంపూ మన హెయిర్కి సూట్ అవుతుందో, మనకి సెట్ అవుతుందో ఆ ఆ షాంపూతో హెయిర్ వాష్ చేసేసుకోవాలన్నమాట. ఒక నైట్ అంతా అలాగ వాటర్తో క్లీన్ చేసేసుకొని ఆయిల్ పెట్టి, అది ఆ ప్రాసెస్ అంతా లేదండి, నేనైతే షాంపూ పెట్టి నీట్గా వాష్ చేసేసాను.
హెయిర్ అనేది చాలా బ్లాక్గా అనిపిస్తుంది కదా, చూస్తున్నారు కాబట్టి మీకే అర్థమైపోయింది ఎంత న్యాచురల్గా, ఎంత షైనీగా హెయిర్ అనేది చాలా హెల్దీగా ఎంత బాగుంది కదా, చాలా బౌన్సీగా అనిపిస్తుంది. నాకైతే చాలా చాలా నచ్చేసింది అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. నూపూర్ హెన్నా పౌడర్ని మీరు హెయిర్కి అప్లై చేసుకోండి. మీకు రిజల్ట్ ఎలా వచ్చిందని కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching this video.